ఆ మధ్య తెలుగులో ఓ సినిమా వచ్చింది. మెయిన్ కాన్సెప్ట్ ఏదైనా కథంతా petrol బంకుల్లో చిల్లర విషయంపైనే సాగుతుంది. ఆ లెక్క ఓసారి చూస్తే కళ్ళు తిరగడం ఖాయం. ఇప్పుడు ఇదే లెక్క కేంద్రం విధిస్తున్న ఎక్సైజ్ సుంకం ద్వారా కేంద్రానికి వచ్చే ఆదాయం ఎంతో తెలిస్తే అలాంటి షాక్ ఖాయమే. అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గిన నేపథ్యంలో petrol డీజిల్ భారం తగ్గుతోందని అందరూ భావించారు. కేంద్రం మాత్రం మరోలా చేసింది. ముడి చమురు ధరలు భారీగా తగ్గిన నేపథ్యంలో ఆ తగ్గింపును ప్రజలకు ఇచ్చే బదులుగా కంపెనీలకు వేసే ఎక్సైజ్ సుంకాన్ని లీటరుకు 2 రూపాయల చొప్పున పెంచేసింది. ఈ పెంపు ప్రజల మీద నేరుగా ప్రభావం చూపకుండా కంపెనీలపై వేసింది. ఈ వడ్డనతో కేంద్రానికి వచ్చే ఆదాయం ఎంతో తెలుసా? అక్షరాల 32,000 కోట్లు. పెంచిన సుంకం అమల్లోకి వచ్చింది. దీంతో కేంద్ర పెట్రోలియం సహజవాయువు మంత్రిత్వ శాఖ కార్యదర్శి పెంచేసిన సుంకంతో కేంద్రానికి వచ్చే అదనపు ఆదాయం ఎంతన్నా లెక్కవేశారు. ఇంత లాభం వస్తోందా అన్న ఆశ్చర్యానికి గురయ్యేలోపు ఆయనో మాటను చెప్పుకొచ్చారు. 2024-25లో చమురు మార్కెట్ కంపెనీలు 41,000 కోట్ల నష్టాన్ని చవిచూశాయని, తాజాగా పెంచిన సుంకంతో సదరు నష్టాల్ని పూడ్చుకునేందుకు వినియోగిస్తామని చెప్పారు. ప్రస్తుతం పెంచిన సుంకంతో వచ్చే వసూళ్లు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాకు వెళ్తున్నాయంటున్నారు కేంద్ర పెట్రోలియం సహజ వాయువు మంత్రిత్వ శాఖ కార్యదర్శి. ఆ తరువాత వీటిని చమురు మార్కెటింగ్ కంపెనీలకు బదిలీ చేసేలా ఆర్థిక శాఖ చమురు శాఖను సంప్రదిస్తుందని చెప్పారు. ఇక 2 రోజుల క్రితం వంట గ్యాస్ సిలిండర్ మీద 50 రూపాయల చొప్పున పెంపుతో రాయితీ మీద ఇచ్చే ఉజ్వల సిలిండర్లతో వచ్చే నష్టాల్ని చమురు కంపెనీలు పూడ్చుకుంటాయని చెప్పుకొచ్చారు. చూసారా మోదీ సర్కారు లెక్కల విషయంలో ఎంత పక్కాగా ఉంటుందో.